Hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఉన్న rural area certificate ఎలా access చేయాలి అండ్ దాన్ని మీరు ఎలా యూజ్ చేసుకోవాలి మీ లోన్కి అప్లై చేసేటప్పుడు అనేది చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి మీ rural area certificate ఇది వచ్చేసరికి అఫీషియల్ కాదనమాట. అంటే మేము సొంతగా చాట్ జీపీటీని యూజ్ చేసి సో ఆ మ్యాటర్ అనేది తీసుకొని దాన్ని తహసీల్దార్ దగ్గర సైన్ చేయించుకొని మా లోన్ అయితే అప్లై చేసాము. సో అదే మీకు ప్రొవైడ్ చేశాను అనమాట. సో ఇదైతే అఫీషియల్ కాదు. నెక్స్ట్ వచ్చేసరికి అది ఎట్లా యాక్సెస్ చేయాలంటే మన ఛానల్లోకి వెళ్ళి Friends Dairy Life అని యూట్యూబ్లో కొడితే మన ఛానల్ అయితే వచ్చింది. మనకి ఇక్కడ వీడియో అయితే ఉండిద్ది అనమాట. మన ఛానల్ లోపలికి వెళ్ళగానే PMEGP లోన్కి డాక్యుమెంట్స్ ఏమి కావాలని చెప్పేసి వీడియో అయితే ఉండిద్ది. సో దాని మీద దాంట్లోకి అయితే వెళ్ళండి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ వీడియో కింద ఫస్ట్ కామెంట్ పిన్ చేసి ఉండిద్ది అనమాట. ఆ ఫస్ట్ కామెంట్ పిన్ చేసిన కిందే లింక్ ఉండిద్ది. ఇక్కడ బ్లూ కలర్ లో లింక్ కనబడుతుంది కదా, సో ఆ లింక్ మీద అయితే మీరైతే క్లిక్ చేయాలన్నమాట. నేను ఇప్పుడు వచ్చేసరికి సిస్టమ్ లో అయితే మీకు చూపిస్తున్నాను. మీరు మొబైల్లో యాక్సెస్ చేసినా కానీ మీరు మొబైల్లో అయినా సేమ్ ఇంతే అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళి PMEGP loan document list అని చెప్పేసి ఈ వీడియోలోకి వెళ్తే డాక్యుమెంట్స్ ఏమేం కావాలని చెప్పేసి ఈ వీడియోలోకి వెళ్తే దాని కింద ఫస్ట్ కామెంట్లో ఇక్కడ మనకి లింక్ అయితే ఉండిద్ది. సో దాన్ని క్లిక్ చేయగానే నాకు రిక్వెస్ట్ అయితే వచ్చింది అనమాట. మీరు ఆ లింక్ క్లిక్ చేయగానే నాకైతే ఇక్కడ రిక్వెస్ట్ వచ్చింది. సో మీ నేమ్ వచ్చి మీరు రిక్వెస్ట్ చేశారు ఆ డాక్యుమెంట్ అనేది చెప్పేసి నాకైతే ఇట్లా వచ్చింది అనమాట. నేనైతే దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. ఇదందరూ రిక్వెస్ట్ చేసిన వాళ్ళు అనమాట. సో నేనైతే కొంచెం బిజీగా ఉండడం వల్ల చాలామంది రిక్వెస్ట్ చేశారు, కానీ నేనైతే దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయాను. సో మామూలుగా రిక్వెస్ట్ చేస్తే ఇలా వచ్చింది. దాని మీద క్లిక్ చేసి సపోజ్ ఇకో కార్వా అని వాళ్ళు రిక్వెస్ట్ చేశారనమాట. సో ఇక్కడ నేను ఎడిటరు, వ్యూవరు, కామెంటర్ అని చెప్పి ఆప్షన్ ఉండిద్ది. సో మీరు మీ నేము మీ దాన్ని ఎంటర్ చేయాలి కాబట్టి ఇక్కడ నేను షేర్ అని కొడతాను. సో షేర్ అని కొట్టగానే మీకు మెయిల్ వచ్చింది. దాని మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఆ డాక్యుమెంట్ ఓపెన్ అయ్యి ఇలా ఉండిద్ది అనమాట. సో ఇక్కడ ఎవరైనా ప్రీవియస్గా మీకన్నా ప్రీవియస్గా ముందు రిక్వెస్ట్ చేసి ఉంటే, అంటే మీకన్నా ప్రీవియస్గా నాకు మెయిల్ చేసి ఉంటే, సో వాళ్ళ నేము అవన్నీ వాళ్ళ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో అవి అయితే మీరు క్లియర్ చేసుకోవాలన్నమాట. సో క్లియర్ చేసుకున్న తర్వాత rural area certificate, government of Andhra Pradesh office, tahsildar mandal revenue office. So ఇక్కడ వచ్చేసరికి మీ కింద దీని కింద మీ ఊరు పేరు అయితే ఎంటర్ చేయండి. సో ఏ ఊరు అయితే ఆ ఊరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ this is certified అని ఉంది కదా, సో అక్కడ మీ నేము. ఇక్కడ చాలా మంది ఇందాక నేను డీటెయిల్స్ అన్ని క్లియర్ చేశాను, వేరే వాళ్ళు ఉన్నాయి. సో ఇక్కడ ఈ వైట్ డాష్లు ఉన్నాయి కదా, సో ఇవి తీసేయండి అనమాట. ఈ డాష్లు ఉన్నాయి కదా కింద బ్లాంక్ లాగా, అవి తీసేసి మీ నేమ్ ఏదైతే అది ఎంటర్ చేయండి.
మీరు ఫోన్లో చేసినా ఇంతే, ఈ డాక్యుమెంట్ మీకు ఎలాగే కనిపించింది. సో మీరు ఆ డీటెయిల్స్ అన్ని తీసేసి ఫిల్ చేయండి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీ date of birth, next address అనమాట. మీ అడ్రస్ కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. ఇవి తీసేయండి, ఇంక ఈ బ్లాంక్స్ ఉన్నాయి కదా, సో అవి తీసేసిన తర్వాత మీ నేము ఇవైతే ఎంటర్ చేయండి. సో అవి ఉంచి అయితే చేయొద్దు. ఇక్కడ మీ అడ్రస్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి కింద ఈ లైన్లో it is the permanent resident of village or town అని ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసరికి మీ ఊరి పేరు అయితే ఎంటర్ చేయాలి, మీ విలేజ్ నేమ్ ఫస్ట్ బ్లాంక్లో. ఆ బ్లాంక్ తీసేసి మీరైతే మీ ఊరి పేరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ సెకండ్ బ్లాంక్లో వచ్చేసరికి మీ మండలం ఏదైతే ఉందో, సో మీ ఊర్లో మీ మండలం ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. సో థర్డ్ బ్లాంక్లో వచ్చేసరికి అది తీసేసి మీ డిస్టిక్ అయితే ఎంటర్ చేయండి. మీరు గుంటూరు జిల్లా అయితే గుంటూరు జిల్లా, లేదైతే మీరు ఏ జిల్లాలో ఉంటున్నారో ఆ జిల్లా ఎంటర్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీరు ఎక్కడ ఫిల్ చేస్తున్నారో ఆ ఫిల్ మీ ఊరి పేరు అండ్ మీరు ఎప్పుడు ఫిల్ చేస్తున్నారో ఆ డేట్ ఎంటర్ చేసి ఇదైతే సేవ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ బ్లాంక్ తీసేసి ఇక్కడ నేము మామూలుగా అయితే ఇక్కడ నేమ్ అవసరం లేదు, మీరు కావాలంటే ఉంచుకోవచ్చు. సో ఇక్కడ నేమ్ తీసేసి తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి సో ఇట్లా చెప్పండి, మేము PMEGP లోన్కి అప్లై చేసాము, సో మాకు rural area certificate అడుగుతున్నారు, సో ఇది ఓకే అనుకుంటే మీరు దీని మీద సైన్ చేయండి చెప్పేసి సైన్ చేయించుకొని ఇదైతే మీరు లోన్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది అఫీషియల్ సర్టిఫికేట్ అయితే కాదు, మేము సొంతగా చాట్ జీపీటీని యూజ్ చేసుకొని మేమైతే క్రియేట్ చేసాము. సో మేమైతే దీన్ని పెట్టుకొని లోన్ అయితే అప్లై చేసాం అనమాట. సో మీకు కూడా యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి షేర్ చేశాను. ఈ మ్యాటర్ కూడా నేను ఈ వీడియో కింద కామెంట్లో అయితే పెడతాను అనమాట. సో ఎందుకంటే అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు, సో నేనైతే యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. సో అందుకని చెప్పేసి అవి ఆ మ్యాటర్ కింద అయితే ఉండిద్ది, మీరు కాపీ చేసుకొని ఏదైనా బ్లాంక్ డాక్యుమెంట్ తీసుకొని మీరైతే దాన్ని యాక్సెస్ చేయొచ్చు. అక్కడ మీరు డీటెయిల్స్ ఫిల్ చేసి మీరైతే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయ్యిద్ది షేర్ చేయండి. ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉండిద్ది ఈ మ్యాటర్ అంతా, మీరు కాపీ చేసుకొని ఫార్మేట్ మంచిగా చూసుకొని బ్లాంక్ డాక్యుమెంట్ తీసుకొని యూజ్ అయితే చేసుకోండి. So thank you for watching. Thank you.